ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి.
హాయ్ అండి.
హాయ్ అండి, నా పేరు ఇంద్రారెడ్డి. నేను Telangana BF society president and founder. So ఇవాళ కిసాన్ ఎక్స్పో ఆర్గనైజర్స్ తోటి కొలాబరేట్ అయ్యి వారి సహకారంతో ఇంత పెద్ద స్టాల్ని ఏర్పాటు చేశాము. ఇప్పుడు తేనెటీగలు లేకపోతే మానవ మనుగడే ఉండదు. సో మనకి చాలా వరకు రైతులు పాలినేషన్ లేక ఇబ్బంది పడుతున్నారు. సో ఇప్పుడు మెల్లమెల్లగా 40 నుంచి 50% మన తెలంగాణలో గత 5 సంవత్సరాలుగా వాటి సంతతి అనేది తగ్గిపోతూ ఉంది. సో వాటిని ఎలా కాపాడుకోవాలి, అదే పూత దశ నుంచి కాత దశ రావడానికి ఇది అగ్రికల్చర్ ఇన్పుట్. మనం ఇప్పటివరకు తేనెటీగలు ఓన్లీ తేనె కోసమే మనం ఆలోచిస్తున్నాము, కానీ ఇవి లేకపోతే ఎన్నో రకాల పంటలు అంతరించుకుపోతున్నాయి. ఎస్పెషల్లీ మనకి నూనె గింజలు, సన్ఫ్లవర్లు, కుసుమలు, ఆవాలు, నువ్వులు, కుసుమలు, ఈవెన్ ఆల్ డ్రై ఫ్రూట్స్, కూరగాయలు. అంటే ఒక రైతు మా అగ్రికల్చర్ ఇన్పుట్లో మనకి సాయిల్ని ప్రిపేర్ చేసుకుంటాం, నీళ్ళు ఇస్తున్నాం, విత్తనాలు పెడుతున్నాం, ఫర్టిలైజ్ చేస్తున్నాం, కానీ పూత నుంచి కాత రాక చాలా వరకు నష్టపోతున్నారు. సో కూరగాయలు అనేది చాలా వరకు తీసేస్తున్నారు, లేకపోతే సన్ఫ్లవర్ తగ్గిపోతుంది. సో ఇట్లా కాకుండా ఇలా తేనె పెట్టెలు పెట్టుకోవడం వల్ల వాళ్ళకి దిగుబడి అనేది పెరుగుతుంది. ప్రతి పంటలో అంటే 100% పంటలో 80% పంటలకి కూడా పరపరాగ సంపర్కం అవసరం. పరాగ సంపర్కం, పరపరాగ సంపర్కం అంటే మ్యాంగోలో క్రాస్ పాలినేషన్ అంటే ఒక చెట్టు పువ్వు నుంచి ఇంకో చెట్టు పువ్వుకి వెళ్ళినప్పుడు అవి ఉన్న క్వాలిటీస్ వాటికి వస్తాయి. అండ్ పుప్పొడి, మకరందము, వీటిలో ఉన్న స్మెల్, కలర్, వీటి నుంచి పూల నుంచి ఈ పరపరాగ సంపర్కం కోసం కీటకాలని అట్రాక్ట్ చేసుకుంటాయి. అంటే వాటికి అవి కలవలేవు కాబట్టి. సో ఇవి ఈ దశలో ఉన్నప్పుడు అవి అట్రాక్ట్ అవ్వనప్పుడు, ఆ పువ్వు మేల్ నుంచి ఫీమేల్ కలవనప్పుడు పూత నుంచి కాతకు రాదు. సో దిగుబడి ఫార్మర్స్కి రాదు. సో ఇప్పుడు వాటిని అవేర్నెస్ తెచ్చుకొని వీటి ఇప్పుడు రెంటల్ పర్పస్లో మన బీహబ్ సొసైటీ నుంచి బాక్సులు సప్లై చేయడము, MIDH scheme కింద బాక్సులు 40% రాయితీలో మనకి బాక్సులు సప్లై చేయడము, అలా ఎవరైనా కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి కూడా మనం సప్లై చేస్తున్నాం రైతులకి.
పాలికల్చర్కి తేనెకి సంబంధం ఏంటి మేడం?
పాలికల్చర్లో కూడా మనకి ఎంట్రన్స్ దగ్గర అంటే బాక్స్ పెట్టుకోవాలి. అవి లోపలికి బయటికి తిరిగినప్పుడు మనకి పాలినేషన్ అనేది కూడా జరుగుతుంది. లేదు అంటే లోపల ఫ్యాన్లు పెట్టడము, ఏసీలు పెట్టడము ఇలా చేస్తున్నారు. అవి లేకపోవడం వల్ల డ్రోన్స్ తోటి గాలి, లేకపోతే హ్యాండ్ పాలినేషను, లేదు అంటే బబుల్స్ తోటి ఇలా చిన్నపిల్లలు ఆడుకునే ఆ బబుల్ ఒక పువ్వు నుంచి ఒక పువ్వుకి వెళ్ళడము, లేకపోతే పెద్ద పెద్ద ట్రాక్టర్స్కి ఎయిర్ పెట్టడము. సో ఇట్లాంటివి చాలా ఖర్చుతో కూడిన పని.
అంత మనం చేయలేము. సో ఇది కరెక్ట్గా ఉట్టి ఈగలు అయితే 2000కి మనం ఇచ్చేస్తున్నాము. అదే మంచిగా ఐఎస్ఐ బాక్స్ అయితే 4000కే ఇస్తున్నాము. అదే హార్టికల్చర్ వాళ్ళు కూడా 40% సబ్సిడీలో కూడా ఇస్తున్నారు. ఇవి పెట్టుకోవడం వల్ల పంట దిగుబడి అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే ఇలాంటి పంటలు ఉన్నప్పుడు న్యాచురల్గా కూడా బయట తేనెటీగలు అనేవి పెరుగుతాయి. కానీ మనం రియలైజ్ అయ్యి వీటిని ఇలా చెట్ల మీద నుంచి దులపకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఒక పెట్టె పెట్టుకోవడం ఒకటి, అండ్ చెట్ల నుంచి దులపకుండా మనము రైతులకి అవేర్నెస్ చేస్తున్నాం. సో అందుకని ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు అంటే చాలామంది కొనుగోలు చేయడానికి వస్తున్నారు, రైతులు ఉంటారు, సొసైటీలో చాలామంది ఉంటారు. తేనెటీగలు అంటే తేనె ఒకటే అనుకుంటారు, తేనెటీగలు అని అంటే అవి కుడతాయని భయపడతారు. సో ఆ భయం నుంచి బయటపడాలి, వాటిని ఎలా కాపాడుకోవాలి అని ఒక వాళ్ళకి తపన రావాలి. సో అందుకనే మన బిఎఫ్ సొసైటీలో చాలామంది మెంబర్స్ కూడా మేము చేస్తున్నాము అవేర్నెస్ చేయడము. ఎక్కడైనా తేనె పెట్టే ఉన్న తేనె తెట్టెలు కాలనీస్లో ఉన్నప్పుడు భయపడకుండా వాళ్ళు ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే మాకు కాల్ చేసినా కూడా వాటిని మేము రెస్క్యూ చేయడం చేస్తున్నాము. సో ఎవరైనా మెంబర్షిప్ తీసుకోవాలన్నా కూడా మా తెలంగాణ బిఎఫ్ సొసైటీలో మీరు మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చు.
Okay, great. ఇవే కాకుండా మీ దగ్గర ఇంకేమైనా ఉన్నాయా మేడం? ఓన్లీ తేనెనా?
తేనె కాదండి, అంటే తేనెటీగలు అనగానే తేనె ఒకటే అనుకుంటాం, కానీ ఇది ఒక మంచి లైవ్లీహుడ్. మనకి ఎన్నో రకాల అంటే వ్యవసాయం చేస్తున్నాము. అంటే యాక్చువల్గా వ్యవసాయం చేసే వాళ్ళు ఇలాంటి పంటలు వేసుకుని పెట్టెలు పెట్టుకోవడం వల్ల పంట దిగుబడి పెరుగుతుంది, అది ఇన్కమ్. అలాగే తేనె వస్తుంది, అది ఇన్కమ్. అంటే డబల్ the income కాన్సెప్ట్లో హనీ బీస్ ఉంటాయి. అలాగే అన్ఎంప్లాయిడ్ యూత్, ఈవెన్ సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ ఎవరైనా కూడా లేడీస్ ఇంటి దగ్గర కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఇలా పంటలు పెట్టుకుని దీన్ని కమర్షియల్గా చేయొచ్చు. అంటే తేనె అనగా తేనె ఒకటే కాకుండా అందులో 6 బై ప్రోడక్ట్స్ ఉంటాయి. మా దగ్గర ఇప్పుడు హనీ కలెక్ట్ చేసింది ఓమా హనీ ఉంటుంది. అంటే ప్రతి ఒక్క తల్లి వాళ్ళ పిల్లలకి న్యూట్రిషియస్ ఫుడ్ ఇద్దాం అనుకుంటారు. పుట్టంగానే పిల్లలకి మనం ఇచ్చే స్వచ్ఛమైన ఆహారము అంటే తేనె. అలాగే పెద్దవారి వరకు సో బ్లడ్కి చాలా తక్కువ దగ్గరగా ఉన్న ఒక ఏకైక ఫుడ్ అంటే డైజెస్టెడ్ ఫుడ్ మనకి తేనె మాత్రమే. ఒక స్వచ్ఛమైన తేనె ఇవ్వాలి అని కూడా మా సొసైటీలో ఎంతోమంది బీ కీపర్స్కి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళు పెట్టెలు పెట్టుకున్నాక వాళ్ళ దగ్గర నుంచి మేము బైబ్యాక్ చేసి వాటిని స్వచ్ఛంగా రా హనీని మనం బాటిలింగ్ చేసి ఇవాళ ఇక్కడ కిసాన్ ఎక్స్పోలో మనము సేల్ కూడా చేస్తున్నాము. అలాగే మనము కమర్షియల్గా కూడా వీటిని వయబుల్ చేస్తున్నాము. అన్ని లైసెన్సులు కూడా మనకు ఉన్నాయి. వీటితో పాటు మనం పుప్పొడి తీయడము, ఎక్కడైతే కొబ్బరి తోటలు ఉంటాయో అక్కడ నెక్టర్ ఉండదు, అంటే తేనె ఉండదు, వాటిలో పుప్పొడి కలెక్ట్ చేయడం. పుప్పొడిలో కూడా 28 వైటమిన్స్ ఉంటాయి. అది మనం డైలీ 1/4 స్పూన్ తినడం కూడా ఒక 10 kgs food is equal to 1/4 spoon. So మనం పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఈవెన్ క్యాన్సర్ వచ్చి వాళ్ళు లెగలేని వాళ్ళు కూడా డైలీ తేనె పుప్పొడి తినడం వల్ల వారం రోజులు వాళ్ళు లేచి తిరుగుతున్నారు. ఎందుకంటే అంత ఆహారం వాళ్ళు తినలేరు. ఇది most nutritious food, plant based, ఎవరైనా తినొచ్చు.
అండ్ నిద్ర పట్టని వాళ్ళు ఒక స్పూన్ నైట్ తినడము, పిల్లలకి కాన్సన్ట్రేషన్ కోసం రోజు పొద్దున్నే ఒక స్పూన్ తినడము, వెయిట్ లాస్ కోసము మనం ఇది వేసుకొని నిమ్మకాయ తేనె వేసుకొని తినడము. సో ప్రతి ఒక్క దాంట్లో మనం డైలీ అంటే ఉసిరికాయలో వేసుకుని తినడం వల్ల మనకి సెల్స్ రీజువనేట్ అయ్యి మనం యంగ్గా కనిపించడము, ఇమ్యూన్ సిస్టమ్ బాగా పెరుగుతుంది. సో ప్రతిరోజు మనం తినాల్సింది ఇది ఆహారం, ఔషధమే కాకుండా ఆహారం. సో ప్రతిరోజు మనము తీసుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ ఆహారము. ఎందుకంటే మనం బయట తినే ప్రతిదీ కూడా కలుషితం అయిపోయింది. కూరగాయలు, పండ్లు, అలాగే మనం పీల్చే గాలి ప్రతి ఒక్కటి కూడా కలుషితం అయిపోయింది. సో 5 థింగ్స్ మనం రోజు మనం తీసుకోవడం వల్ల కూడా వీటి ఎఫెక్ట్ అనేది తగ్గి ఇమ్యూన్ సిస్టమ్ అనేది పెంచుతుంది. సో ఇలాంటి మంచి స్వచ్ఛమైన తేనె ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఈ బీహెబ్ సొసైటీ ఫామ్ చేసి మనం ఎంతోమంది బీ కీపర్స్కి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు బాక్సులు పెట్టుకున్న తర్వాత వాళ్ళ నుంచి మనం తేనె సేకరించి మనం ఇక్కడ కస్టమర్స్కి మనం మంచి తేనె కూడా ఇస్తున్నాము.
ఇప్పుడు ఈ ఒక్క స్టాల్లోనే 4 పెట్టారు మీరు, టేబుల్స్ పెట్టారు. అసలు ఒక్కొక్క టేబుల్లో ఒక్కొక్క వేరియేషనా?
అంటే ఇక్కడ మనం అసలు ఇంపార్టెన్స్ ఆఫ్ హనీ బీస్, పాలినేషన్కి ఎలా ఉపయోగము, వాటి నుంచి మైనం వస్తుంది, మైనం నుంచి మనం ఏమేమి తయారు చేసుకోవచ్చు, పుప్పొడి వస్తుంది, పుప్పొడిని ఎలా తీసుకోవాలి, ఎలా కలెక్ట్ చేసుకోవాలి, అలాగే ప్రొపలిస్ అంటాం, ప్రొపలిస్ కూడా ఒక ప్రోడక్ట్. తేనెటీగలు వాటి హెల్త్ కోసము అవి కలెక్ట్ చేసుకుంటాయి. అదే మనం వాటిని కూడా కలెక్ట్ చేసి వాటి నుంచి టూత్ పేస్ట్ అంటే డెంటల్ వాళ్ళు, ఫార్మా కంపెనీస్ వాళ్ళు షాంపూస్, హెయిర్ ఆయిల్ ఇట్లాంటి అంటే టించర్, కట్స్, వూన్స్ కూడా వాడతాము, తొందరగా హీల్ అవుతుంది. సో ఒక్కొక్క స్టాల్ దగ్గర, ఒక్కొక్క టేబుల్ దగ్గర మనకి హార్టికల్చర్ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు ఇన్ని బై ప్రోడక్ట్స్ గురించి ఒక్కొక్క దగ్గర ఎక్స్ప్లెయిన్ చేయడము, అలాగే పాలినేషన్ మనం ఇంట్లలో ఏం పెట్టుకోవాలి, ఫార్మ్స్లో ఏం పెట్టుకోవాలి, కమర్షియల్గా దీన్ని లైవ్లీహుడ్గా చేసుకోవాలి అంటే ఎలాంటి బీస్ పెట్టుకోవాలి, ఎన్ని రోజులకి హనీ వస్తుంది, ఇవన్నీ కూడా అవేర్నెస్ చేయడానికి ఇంత పెద్ద హాల్లో మనము పెట్టడం జరిగింది. సో ఇది బీస్ వాటికి అవి గూడు కట్టుకుంటాయి. మనం అందరం ఇటుకలు వాడుకుంటాము, బయట తయారు చేసినవి మనం వాడతాం. కానీ తేనెటీగలు మాత్రమే వీటికి వెనకాల 6 వ్యాక్స్ గ్లాండ్స్ ఉంటాయి. ఈ వ్యాక్స్ గ్లాండ్స్ నుంచి చేసుకున్న మైనం, ఇది అన్నిటికైనా స్వచ్ఛమైన మైనము తేనెటీగల నుంచి మనం సేకరిస్తాం. ఈ మైనము మనం ఎవ్రీ 6 మంత్స్ అది తీసేసి కొత్తవి ఇస్తుంటాం, అంటే వాటి మళ్ళీ తయారు చేసుకుంటుంటాయి. ఈ మైనం తోటి సబ్బులు, ఎందుకంటే బయట వాడేవంతా కెమికల్స్ ఉన్నాయి కాబట్టి మనం ప్యూర్గా సోప్స్, అలాగే మనం వాడే లిప్స్టిక్స్, కాస్మెటిక్స్లో లిప్స్టిక్స్, లిప్ బామ్స్, అలాగే సోప్స్, క్యాండిల్స్, అవి వాసన పీల్చినప్పుడు మనం రిలాక్స్ అయిపోతాం. సో అట్లాంటివి వ్యాక్స్ తోటి మనము తయారు చేస్తున్నాము. సో వీటిని ఎలా తయారు చేసుకోవాలనే వర్క్ షాప్స్ కూడా మేము కండక్ట్ చేస్తుంటాము. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి, విమెన్కి యాజ్ ఏ హాబీ కూడా చేస్తుంటాం. సో ఇక్కడ అంతా కూడా వ్యాక్స్ తోటి ఉన్న ప్రోడక్ట్స్
ఇక్కడ మొత్తం మనం చూసుకుంటే 4-5 టైప్స్.
ఇవన్నీ చాలా, అంటే అన్నిట్లో బేస్ వ్యాక్స్ ఉంటుంది, వ్యాక్స్తో పాటు హనీ ఉంటుంది, దాంట్లో నీమ్, అలాగే తులసి, ఆరెంజ్ పీల్, అట్లనే క్యాంఫర్, ఇలాంటి ఆరెంజ్, ఇలాంటి వేరియస్ అలోవెరా, వేరియస్ ఇంగ్రీడియంట్స్ ఇందులో కలిపి ఇవి హ్యాండ్ మేడ్ సోప్స్. సో ఇవి చాలా వాడినాక కూడా మీకు ట్యాన్ పోవడము, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకపోవడము ఉంటాయి కాబట్టి. అండ్ అలాగే లిప్స్టిక్స్, ఇవి కూడా న్యాచురల్గా బీ వ్యాక్స్ తోటే ప్యూరిఫై చేసిన వ్యాక్స్ హనీ అన్నిట్లో ఉంటుంది. అలాగే మనకి ఎసెన్షియల్ ఆయిల్స్, న్యాచురల్ కలర్స్ తోటే మనము లిప్స్టిక్స్ కూడా తయారు చేపిస్తున్నాము, లిప్ బామ్స్ కూడా తయారు చేస్తున్నాము. సో మనం ఇందాక అది వ్యాక్స్ క్యాండిల్స్, ఇవి కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోప్స్, అంటే మనం టొమాటోస్ యూస్ చేసి, అలోవెరా యూస్ చేసి, ప్యూర్ హనీ తోటి చేస్తున్నాము. సో ఇంకొక ఇంగ్రీడియంట్ అంటే మన ఇంకొకటి బీస్ నుంచి కలెక్ట్ చేసేది బీ పోలెన్. పొలెన్ కూడా 28 వైటమిన్స్ ఉంటుంది. ఇది రోజు మనము 1/4 స్పూన్ తిన్నా కూడా మనకి చాలా న్యూట్రిషన్ వస్తుంది. C vitamin, A, B, flavonoids, antioxidants, so even cancer properties కూడా తీసేస్తుంది. అంటే మనకి డైలీ ఎలాంటి అంటే ఇమ్యూన్ సిస్టమ్ పెరిగినప్పుడు మనం ఎలాంటి డిసీజ్ని కూడా మనం హీల్ చేసుకోగలుగుతాం. సో ఇది ఫ్లవర్ బేస్డ్, మనం డైలీ కూడా మనం 1/4 స్పూన్ వీటిని తీసుకోవచ్చు. ఎవరికైనా పొలెన్ ఎలర్జీ ఉండొచ్చు, 1 lakh ఒకరికి ఇద్దరికి, అలాంటి వాళ్ళు ఏమైనా ఎలర్జీస్ వస్తున్నాయో చూసుకొని తీసుకోవచ్చు, లేకపోతే అక్కడ వరకు స్టాప్ చేయొచ్చు. డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. అండ్ ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఎస్పెషల్లీ వాళ్ళ పేషెంట్స్కి హనీ పొలనే ఇస్తున్నారు. సో ఇట్లాంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మన సంస్థ నుంచి మేము తయారు చేయడము, వాటిని బల్క్లో కూడా ఇస్తున్నాము. అట్లానే వీటిని రీటైల్గా కూడా ఆన్లైన్లో ఇవన్నీ ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉంటాయి. కేక్ కట్ చేస్తాం, అంతా మైదా, షుగర్. ఇది కూడా కేక్ లాగా కట్ చేసుకొని మనం తిన్నప్పుడు నవలంగానే ఆ జ్యూస్ లోపలికి వస్తుంది.
సో ఇది కొంచెం కొత్తగా ఉంది.
Most nutritious food. So అట్లా మనం దీన్ని కేక్ లాగా కట్ చేస్తున్నాం. ఫార్మర్స్కి చాలా వరకు కమర్షియల్గా చేసుకోవాలా, తోటల్లో పెట్టుకోవాలా, తోటల్లో పెడితే ఎన్ని పెట్టుకోవాలి, ఎలాంటి పంటలు వేసుకోవాలి, ఏవి మన ఇళ్లలో పెట్టుకోవచ్చు, తోటల్లో పెట్టుకోవచ్చు అనేది వీటిని చిన్న తేనెటీగలు అంటే పుట్టజాతి తేనెటీగలు, సెరెనా ఇండికా అంటాం. సెరెనా ఇది బాక్సులు కూడా మేము సప్లై చేస్తాము, మేమే సప్లై చేస్తాము, మేమే మల్టిప్లై చేస్తాము.
మీరే సప్లై చేస్తారా?
ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, వీటన్నిటిని సెరెనా ఇండికా పుట్టజాతి తేనెటీగలు. వీళ్ళకి అంటే ఈ సైజ్ ఎట్లా ఉంటుంది, ఈ ముందు ఆ భయం అనేది పోవాలా. ఇవి చూడంగానే కుడతాయి అనుకుంటాం, కుట్టడం కూడా ఒక థెరపీ, కుట్టించడం కూడా ఒక థెరపీ. అంటే ఆయుర్వేదాలో విషము అనేది బాడీలో తొందరగా రీచ్ అవుతుంది, తొందరగా హీల్ చేస్తుంది. సో అవి భయం పోవాలి అని చెప్పి కూడా ఇక్కడ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్. అట్లానే ఈ సెరెనా ఇండికా మనం తోటల్లో, ఇప్పుడు మామిడి తోటల్లో కూడా చాలా మంది రైతులు పాలినేషన్ అవ్వక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అవి కూడా మనం చాలా తక్కువ రేట్లో, అంటే ఈగల వరకు 2000లో మనం సప్లై చేసేస్తున్నాం. ఎందుకంటే ఇది అగ్రికల్చర్ ఇన్పుట్. సో వాటిని తీసుకెళ్ళి పెట్టుకుని 40-45 డేస్ ఫ్లవరింగ్ టైంలో పెట్టుకోవడం వల్ల కూడా వాళ్ళకి 50 నుంచి 70% ఈల్డ్ కూడా బాగా పెరుగుతుంది. అదే కమర్షియల్గా ఎవరైనా అన్ఎంప్లాయిడ్ యూత్ దీన్ని కమర్షియల్గా చేసుకోవాలి, హనీ కలెక్ట్ చేయాలి, బై ప్రోడక్ట్స్ తీయాలి అనుకున్న వాళ్ళు మెలిఫెరా పెట్టుకోవచ్చు. ట్రైనింగ్స్ కూడా మేము మా తెలంగాణ బిహబ్స్ నుంచి ఫ్రీగా ఇస్తున్నాము, మేమే ఇస్తాం.
మీరే ఇస్తారా ట్రైనింగ్స్?
మేము మా టీం అంతా ఉంది, మాస్టర్ ట్రైనర్స్ కూడా ఉన్నారు. సో మేము అందరం కలిసి ట్రైనింగ్స్ ఇస్తాము. వాళ్ళు అంటే హైదరాబాద్లో ఒక రోజు ఉంటుంది, నార్కెట్పల్లిలో ఉంటుంది. బాక్సులు ఎక్కడ ఉంటే అక్కడ హనీ కూడా హార్వెస్ట్ చేపిస్తాము. సో అట్లా చేయడం వల్ల వాళ్ళు చేయగలుగుతారా లేదా, ఇవి కుడతాయని కొంతమంది భయపడతారు. సో వాటిని సైంటిఫిక్గా మనం ఎలా కలెక్ట్ చేయాలి, చెట్ల మీద తీసేసినప్పుడు అవి పిండేస్తాము, హనీ కూడా హైజీన్గా రాదు. బట్ వీటిని చక్కగా హన్ క్యాప్ చేయడము, సెంట్రిఫ్యూజ్లో పెట్టి తిప్పినప్పుడు హనీ ఒకటే వస్తుంది. దాన్ని మళ్ళీ ఎలా తీసి స్టోరేజ్ చేయడము, ఫిల్టర్ చేయడము, బాటిలింగ్ చేయడము, దాన్ని కమర్షియల్గా మార్కెట్ ఎట్లా చేసుకోవాలి, అండ్ పెట్టుకున్న వాళ్ళ దగ్గర మేమే బైబ్యాక్ చేయడము. సో మేము స్లైట్గా మాయిస్ట్ రిడక్షన్ చేసి బాటిలింగ్ చేయడము, మార్కెటింగ్ చేయడము. సో ఇవంతా కూడా మా సంస్థ నుంచి మేము చేస్తుంటాం.
అంటే మార్కెట్లో ఎక్కువగా చూసుకుంటే ఫేక్ అని దొరుకుతుందండి. సో ఏం చెప్తారు, ఈ విధంగా ఉంటుంది తేడా ఎలా?
అవును, అంటే ఇప్పుడు మనం బీ కీపర్స్, మనం ఎక్కడెక్కడ క్రాప్స్ ఉన్నాయో అక్కడ తీసుకెళ్ళి పెడుతున్నాము. సో మనం ఎక్కడ హనీ తీసామో అక్కడ జియో ట్యాగింగ్ కూడా చేస్తున్నాం. సో ఇది తీసిన తర్వాత మీకు టేస్ట్ చేయంగానే మీకు అర్థమైపోతుంది, సో ఇలాంటి మంచి హనీయా కాదా అని. ఎందుకంటే ఇది క్యాప్డ్ హనీ, వాటికి అవి స్వచ్ఛంగా తీసుకున్నవి. ఏ క్రాప్లో పెడితే ఆ క్రాప్ దానికి ఆ కలర్, టేస్ట్, స్మెల్ కూడా వస్తుంది. మనం ఈజీగా నేను చెప్పకపోయినా కూడా మీరు ఒక కొంచెం తిన్నారంటే నేను ఏం టేస్ట్ ఎక్కడి నుంచి తీసారు అనేది కూడా మీకు అర్థమైపోతుంది. ఆ సెమీగా క్రిస్టలైజ్ కూడా అవుతుంది. చాలా మందికి అపోహ క్రిస్టలైజ్ అయితే ఫేక్ హనీ అని అనుకుంటారు. స్వచ్ఛమైన హనీ కూడా క్రిస్టలైజ్ అవుతుంది. ఎట్లా అయితే మనకి ఆవు నెయ్యి, కొబ్బరి నూనె అవుతుందో అట్లానే ఇది కూడా అవుతుంది. సో క్రిస్టలైజ్ అవ్వడం అనేది సహజం.
సో హనీలో కూడా 4 టైప్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటాయి అంటారు.
4 కదా, అంటే మనకి 24 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అంటే మనం ఓమలో పెడితే ఒక కలర్ వస్తుంది, అందులో పొలన్ ఫ్లవర్లో పుప్పొడి ఉంటుంది కదా, దాన్ని బట్టి మనకి ఆ హనీ కలర్ వస్తుంది. సో ఏ పంటలో పెడితే మనకి ఆ టేస్ట్ వస్తుంది, smell, colour, taste, medicinal values కూడా మారుతుంటాయి. ఇప్పుడు ఓమ హనీ మనం తిన్నాం అనుకోండి, దగ్గు, జలుబు, ఇమ్యూన్ సిస్టమ్ పెంచుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది, లివర్ క్లెన్స్ చేస్తుంది. సో అట్లా అన్ని విధాలా కూడా మనకి ఈ ఓమ హనీ బెనిఫిట్, ఇమ్యూన్ సిస్టమ్ బాగా పెంచుతుంది. సన్ఫ్లవర్ హనీ చిన్నపిల్లలు కూడా అది బాగా నచ్చుతుంది. కొంచెము గ్లూకోజ్, సుక్రోజ్, ఫ్రుక్టోజ్ ఎక్కువ ఉంటుంది. అంటే ఆ గ్లూకోజ్, సుక్రోజ్, ఫ్రుక్టోజ్ కూడా ఒక పంటను బట్టి కూడా డిఫరెన్స్ ఉంటుంటుంది. సో
మీరు ఏ వేరియేషన్లో పండిస్తారు?
మేము ఇవన్నీ ఎక్కువ ఓమలో కలెక్ట్ అవుతుంది. ఒక్కొక్క బాక్స్ నుంచి 5 kgs దాకా కూడా వచ్చింది మొన్న. సో అట్లానే మనకి సన్ఫ్లవర్లో కూడా బాగా వస్తుంది, నువ్వుల్లో కూడా బాగా వస్తుంది. సో అట్లాంటి పంటలు ఎక్కడైతే ఎక్కువ హనీ వస్తుందో అక్కడక్కడ మనం తీసుకెళ్ళి మనం మైగ్రేట్ చేసి ఒక పంట నుంచి ఒకటి మేము కూడా అట్లా ట్రావెల్ చేస్తుంటాం. రాత్రిపూటలు వాటు ట్రక్లో పెట్టుకొని వాటిని పెట్టుకొని తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావడం చేస్తుంటాం. సో ఇది కొంచెం చాలా రిస్కీగా ఉన్న ఒక జాబ్, అంత ఈజీ కూడా కాదు హనీ కలెక్ట్ చేయడం. కుడుతుంటాయి, ఎండకి మనం పని చేయాలి, రాత్రిపూటలు వీటిని మైగ్రేట్ చేయాలి. అండ్ అప్పుడప్పుడు పక్కన ఎవరైనా పెస్టిసైడ్స్ కొడితే ఇవి బయటికి వెళ్ళినప్పుడు అవి చనిపోతుంటాయి. సో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. మనం ట్రావెలింగ్లో చాలా ఇబ్బందులు ఉంటాయి, మైగ్రేషన్లో ఇబ్బందులు ఉంటాయి, పక్కన రైతులు ఒక్కొక్కరు కోఆపరేట్ చేస్తారు, చేయరు. సో ఇంత రిస్క్తో చేసిన దాన్ని మనం మంచి ప్రోడక్ట్ తీయడానికి చాలా కష్టపడుతాం. సో దానికి ఒక మంచి ప్రైజ్ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ బీ కీపర్స్ కష్టపడి న్యాయంగా మనం ఎథికల్గా కూడా తీయాలని ఇష్టపడతారు. ఎందుకంటే బయట దొరికే హనీస్, ఫేక్ హనీస్ వాటిని బై వన్ గెట్ వన్ 300కి 200కి ఇచ్చేసడం వల్ల ఏమంటారు వాళ్ళు దానికి దీనికి కంపేర్ చేస్తారు. అది సిరప్స్ మీకు ఆన్లైన్లో చూసుకుంటే 50 రూపాయలు కూడా దొరుకుతుంది. అట్లాంటి హనీ కలిపేసి మనకి తక్కువ తక్కువ రేట్లకి అమ్మేస్తూ ఉంటే మనం స్వచ్ఛంగా తీసిన దాన్ని కొంచెం అమ్ముకోవడానికి ఇబ్బందులు అవుతుంటాయి. బట్ ఇప్పుడు చాలా మందికి అవేర్నెస్ వచ్చింది, రేటు గురించి ఆలోచించట్లేదు. సో మనకి బీ కీపర్స్ కూడా ఎవరైతే కొత్తగా వస్తున్నారో మనం పెట్టిన పెట్టుబడి మనం న్యాయంగా కష్టపడితే 1 year మన పెట్టుబడి మనకు వస్తుంది. దీని తర్వాత మనకి వర్క్ అలవాటు అయిపోయిన తర్వాత దీన్ని స్కేలప్ చేసి ప్రాఫిట్స్లో కూడా మనము ఈజీగా వెళ్ళొచ్చు.
హనీ తీసుకోండి, బట్ గుడ్ హనీ తీసుకోండి అని చెప్తున్నారా?
గుడ్ హనీ తీసుకోండి, బీ కీపర్స్ ఎవరైతే తీస్తున్నారో వాళ్ళ దగ్గర తీసుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే మనం అంటే ఇచ్చేది we know from where we are sourcing. But బయట హనీ ఎవరైతే చేయట్లేదో వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, అన్ని అన్ని టన్నులు ఎక్కడ వస్తున్నాయో మనకు తెలియదు. సో ఎప్పుడైతే మనము బీ కీపర్స్ దగ్గర ఇలాంటి మోనోఫ్లోరల్ హనీ కొన్నాము, ఇక్కడి నుంచి తీస్తున్నాము అన్న దగ్గర అయితే మేమైతే మా హనీకి 100% గ్యారంటీ ఇస్తాం. సో మనం రీజనబుల్గానే హనీ ప్రైజెస్ కూడా పెట్టాము, అందరికీ అఫోర్డబుల్గా.
Thank.
అండ్ కొత్తగా బీ కీపర్స్ వచ్చే వాళ్ళు కూడా ఆ ప్రైజింగ్ ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే హనీ ఎక్స్పైరీ లేదు. ఆ ప్రైస్ ఇచ్చిన వాళ్ళు దాని వాల్యూ తెలిసిన వాళ్ళే కొంటారని కూడా మేము ఆగుతాం. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్కైనా వాళ్ళు అమ్మొచ్చు. హనీ అని ఎక్స్పైరీ డేట్ ఉండదు. సో అది ఎన్ని రోజులు ఉంటే అంత ఇంకా చిక్కదనం అవుతుంది, మెడిసినల్ వాల్యూస్ పెరుగుతాయి. సో దాన్ని మేము అలా పెడతాము. దానికి ఎప్పుడైతే హనీని స్వచ్ఛమైన ఒక మెడిసిన్, ఒక ఫుడ్, ఒక మంచి ప్రోడక్ట్ అని వాళ్ళు రియలైజ్ అయినప్పుడు అప్పటి వరకు కూడా మేము ఒక మంచి ప్రైజ్నే ఫిక్స్ చేసి మార్కెట్లో ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము మా సంస్థ నుంచి మేము బీ కీపర్స్ అందరికీ సపోర్ట్ చేయాలి, మంచి ప్రైజ్ రావాలి అని కోరుకుంటూ గవర్నమెంట్ కూడా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా ఎన్నో అంటే ప్రోగ్రామ్స్ వస్తున్నాయి, అవి బీ కీపర్స్ కూడా అందుబాటులోకి రావాలి అని ఆశిస్తూ ఇవాళ ఈ కిసాన్ ఎక్స్పోలో మనకి అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్ కూడా స్పెషల్ thanks. And ఇవాళ సుమన్ టీవీ కూడా ఇక్కడ ఇన్ని విషయాలు ఎంతోమంది వ్యూవర్స్ మీకు ఉంటారు, సో ఈజీగా ఈ మెసేజ్ అనేది రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను.
మీరు ఎక్కడి నుంచి,
నేను తెలంగాణ నుంచి, నల్గొండ.
మీరు ఏం చేస్తుంటారు?
బీఎస్సీ అగ్రికల్చర్ కంప్లీట్ అయింది. 2020 పాస్డ్ అవుట్ నేను. ఆ తర్వాత అదే టైంలో ఇంద్రారెడ్డి మేడము ఇట్లా తెలంగాణలో బీస్ బతుకుతాయి, తెలంగాణలో కూడా మనం హార్వెస్ట్ చేయొచ్చు హనీ అని చెప్పడం వల్ల మేము అదే ఫీల్డ్ కాబట్టి మా కోర్ సబ్జెక్ట్స్ కూడా ఎంటమాలజీలే ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి మేము మేడం దగ్గరకు వచ్చి ట్రైనింగ్ తీసుకొని ఫస్ట్ కొన్ని బాక్సెస్ పెట్టి ప్రాక్టీస్ చేసి తర్వాత హనీ హార్వెస్ట్ చేసుకొని బిజినెస్లో కూడా ఉన్నాం మేము సక్సెస్ఫుల్గా.
ఈ ఫీల్డ్లోకి ఎన్నాళ్ళు అయింది వచ్చి?
2 years అయిందండి.
2 years నుంచి ఇందులో ఉన్నారా?
అవునండి.
మీకు ఎవరండి సజెస్ట్ చేశారు హనీ?
యాక్చువల్లీ మా డాడీ యాదగిరి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశారు హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో. మా ఫాదర్ ముందు నుంచి కూడా నన్ను ఎంకరేజ్ చేసేవారు అనమాట. అగ్రికల్చర్లోనే చేయాలి, చాలా స్కీమ్స్ ఉన్నాయి, ఎంకరేజ్ చేయాలి, ఇట్లాంటివన్నీ అవన్నీ యూటిలైజ్ చేసుకోవాలి, అవేర్నెస్ ఇవ్వాలి అని చెప్పి ఆయన ప్రోత్సాహంతో నేను ఈ అగ్రికల్చర్ సెక్టర్ రావడం జరిగింది. తర్వాత ఇంకా మేడం మనకి అన్ని ఎంకరేజ్ చేస్తూ, తెలంగాణలో అవేర్నెస్ ఇస్తూ, ఆ టైంలో మేము అటెండ్ అయ్యి అన్నీ నేర్చుకొని మేడంతోనే ఉండి అన్నీ చేయడం జరిగిందన్నమాట.
సో ఈ స్టాల్లోనే మీరు కూడా మెంబర్షిప్లో ఉన్నారు.
అవునండి.
ఓకే, ఇంకేమైనా సప్లై చేస్తున్నారా మీరు?
హనీ సప్లై చేస్తున్నాము. ప్రెజెంట్ మేము 3 to 4 tons all over Telangana, ఆంధ్రాకి సప్లై చేస్తాం. నార్త్ ఇండియన్స్ కూడా కొన్ని మాకు ఇప్పుడు బాక్సెస్ నాసిక్లో, మహారాష్ట్రలో, హిమాలయ బెల్ట్స్లో, నార్త్ బెల్ట్స్లో అక్కడ ఉన్నాయి సక్సెస్ఫుల్గా.
సో మీ దగ్గర కూడా స్టూడెంట్స్ వస్తున్నారు అంటారు?
వస్తున్నారు, ట్రైనింగ్స్ తీసుకుంటున్నారు. చాలా సక్సెస్ స్టోరీస్ కూడా ఉన్నాయి. You can see బుక్లో.
మీరు కూడా ట్రైనింగ్ ఇస్తున్నారా?
మేము కూడా ట్రైనింగ్స్ ఇస్తాం. యా, అంటే మేము లైవ్గా బీ కీపర్స్ కదా, లైవ్గా ప్రాక్టికల్గా ఎలా ఉంటుంది, డిసీజెస్ ఏంటి, ఎట్లా హ్యాండిల్ చేయాలి, బేసిక్ అడ్వాన్స్డ్ లెవెల్స్లో కూడా మేము ట్రైనింగ్స్ ఇస్తాం.
మీ అన్ని వేరియేషన్స్ ఉన్నాయి కదా, అది కాస్ట్ ఎలా ఉంటుంది? అంటే వేరియేషన్ బట్టి కాస్ట్ ఉంటుందా?
వేరియేషన్ బట్టి కాస్ట్ పెరుగుతుందండి. ఇప్పుడు రోజ్ వుడ్ కొంచెం కాస్ట్ ఉంటుంది మల్టీఫ్లోర్తో కంపేర్ చేస్తే. జామున్ టేస్ట్ బట్టి, ఎందుకంటే టేస్ట్ బాగుంటే కూడా ఎక్కువ తింటారు కొంతమంది. ఈ మధ్య అజ్వైన్ బాగా తింటున్నారు. అజ్వైన్లో మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి. అంతకుముందు తినేవాళ్ళు కదా, ఇప్పుడు అజ్వైన్కి డిమాండ్ బాగుంది.
మీ పేరు?
రాజశేఖర్ నా పేరు, మహబూబ్నగర్ డిస్టిక్ నాది. ప్రజెంట్ నాగర్ కర్నూలు డిస్టిక్, కానీ నేను మహబూబ్నగర్లో ఉంటాను. సో బీ కీపింగ్కి సంబంధించి మా ఇందిరా మేడం దగ్గర నేను ట్రైనింగ్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు దాని విషయంలోనే మేము నేర్చుకోవడం కోసం అని చెప్పేసి మేడంతో ట్రావెల్ అవుతున్నాము. బీ కీపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. ఇప్పుడు బయట ఎక్కడ కూడా బీస్ అనేది కనబడట్లేదు. సో మనం పెస్టిసైడ్స్ వాడడం వల్ల కావచ్చు, ఈ రేడియేషన్ ప్రభావం వల్ల కావచ్చు, బీస్ అనేది బయట లాస్ అయిపోయాయి, ఎక్కడ కూడా దొరకట్లేదు. మనకు పాలినేషన్ అనేది అవ్వట్లేదు సార్. అందుకే పెస్టిసైడ్స్ అనేది ఎక్కువ వాడుతున్నారు యాక్చువల్గా. సో మనము ఈ బీ కీపింగ్ని పబ్లిక్ ఫార్మర్స్కి మనం బాగా అవగాహన తీసుకురావాలనేది మా ప్లాన్ అనమాట. సో దాని గురించి మేము బాగా ట్రావెల్ చేస్తున్నాం, మేడంతో కలిసి ట్రావెల్ చేస్తున్నాము. ఈ బీస్ అనేది 3 టైప్ ఆఫ్ బీస్ ఉంటాయి, ట్రైగోనా, మెలిఫెరా, సెరెనా ఇండికా అని. సో కమర్షియల్ బేస్లో మనము అన్ఎంప్లాయిడ్ యూత్ అనేది ఒకవేళ చేయాలనుకుంటే ఎపిస్ మెలిఫెరా అనే జాతిని వాడి వాటితో హనీని హార్వెస్ట్ చేసి మనం సేల్ కూడా చేసుకోవచ్చు, ప్రాఫిట్ కూడా తీసుకోవచ్చు. సో అట్లా కూడా ఉంటుంది, మనకు పాలినేషన్ అవుతుంది, ఈల్డ్ కూడా పెరుగుతుంది.